హలో అండి, నమస్తే. Welcome to Shivanshi Creations. C M R Jewellers Kukatpally store నుంచి అయితే మరో మంచి కలెక్షన్ చూపిస్తానండి. ఈ వీడియో వచ్చేసి మనకి స్టార్టింగ్ వెయిట్ ఫైవ్ గ్రామ్స్లో డిజైన్ చేసినటువంటి బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూగా వాచ్ చేయండి. అలాగే మన shivanshicreations యొక్క ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారనుకుంటాను. మన దగ్గర ఎన్ని బ్లాక్ బీడ్స్ కలెక్షన్ ఉన్నా కానీ ఇంకా ఇంకా కొత్త కొత్తగా కొత్త కొత్త మోడల్స్ మనం తీసుకోవాలని అనుకుంటాము. దట్టు ఇంకా లైట్ వెయిట్లో వస్తున్నాయంటే ఇంకా కలెక్షన్ ఎక్కువ తీసుకోవాలని అనుకుంటాము. సో అలాంటి వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. కేవలం మనకి ఫైవ్ గ్రామ్స్ నుంచే, అంటే హాఫ్ తులా నుంచే డిజైన్ చేసినటువంటి మనకి బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. ఇవన్నీ మన సిఎంఆర్ జ్యువెలర్స్ kukatpally స్టోర్లోనైతే అవైలబుల్గా ఉంది. మీకు ఇంకా ప్రైస్ డీటెయిల్స్ తెలుసుకోవాలి, మీకు నచ్చిన ఐటెం యొక్క ఈరోజు గోల్డ్ ప్రైస్ని బట్టి దాని యొక్క ప్రైస్ ఎంత పడుతుంది ఏంటి, complete weight and price estimation details తెలుసుకోవాలనుకున్నా కానీ మీరు వీడియోలో ప్రొవైడ్ చేసిన నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే Branch Manager Appa Rao గారి నెంబర్ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తాను. సార్ కూడా కాల్ చేసి మీరు ప్రైస్ డీటెయిల్స్ అనేవి ఎంక్వైరీ చేసుకొని మీరు online through offline through purchase చేసుకోవచ్చు. But ten grams above purchase చేస్తే మాత్రమే మీకు కొరియర్ ఫెసిలిటీ అనేది, ఆన్లైన్ ఫెసిలిటీ అని ఉంటుందండి. అలాగే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. మన సిఎంఆర్ జ్యువెలర్స్లో గోల్డ్ స్కీమ్స్ కూడా ఉంటాయండి. ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్స్ అని, మంత్లీ డిపాజిట్ స్కీమ్స్ అని, అలాగే గోల్డ్ డిపాజిట్ స్కీమ్స్ అని, మనీ డిపాజిట్ స్కీమ్స్ అని, ఇలా డిఫరెంట్ డిఫరెంట్లా మనకి స్కీమ్స్ అనేవి ఉన్నాయి, అవైలబుల్గా ఉన్నాయి మనకి. సో ఇంకా దానికి సంబంధించిన డీటెయిల్స్ మీరు ఎంక్వైరీ చేయాలనుకున్నా కానీ వీడియోలో ప్రొవైడ్ చేసిన నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు స్కీమ్ ద్వారా తీసుకుంటే కనుక ఇంకా మీకు బడ్జెట్ ఫ్రెండ్లీగా తీసుకోవచ్చండి ఐటమ్స్ ఏదైనా కానీ. సో ఇవన్నీ ఈ రోజుటి బ్లాక్ బీడ్స్ కలెక్షన్. సో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా మీకు గోల్డ్ జ్యువెలరీ పైన ఎలాంటి రిక్వైర్మెంట్స్ ఉన్నా కానీ, ఇంకా ఎలాంటి కలెక్షన్ తీసుకోవాలనుకున్నా కానీ, మీరు ఎంత వెయిట్లో చూడాలనుకున్నా కానీ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా తెలియజేశారంటే మేము వీడియోస్ అనేవి షేర్ చేయడానికి ట్రై చేస్తుంటాము. సో ఈ మోడల్ వచ్చేసి మనకి టెన్ గ్రామ్స్ పడుతుందండి. అంటే ten point three zero one milligrams of gold వెయిట్లో రెడీ చేశారు. సైడ్కి మనకి పికాక్ డిజైన్ ఇవ్వడం జరిగిందండి. అంటే మనకి మోపు తాళి చైన్స్ టైపు బ్లాక్ బీడ్స్లో కూడా ఇలాంటి సైడ్ లాకెట్ అనేది ఇచ్చి హైలైట్ చేశారు. ఇది కొత్త మోడల్ అండి, స్టోర్కి వచ్చినటువంటి న్యూ కలెక్షన్. బ్లాక్ బీడ్స్లో ఇలా మనకి సైడ్ లాకెట్ అనేది ఇంతవరకు మీరు చూసుండరు. సో ఇవి స్టోర్కి వచ్చినటువంటి న్యూ ప్యాటర్న్, న్యూ కలెక్షన్ అండి. సైడ్ లాకెట్స్ మోపు తాళి చైన్ టైప్ వచ్చింది. ఇది మనకి టెన్ గ్రామ్స్లో వస్తుంది. Ten point three zero one milligrams of gold వెయిట్లో రెడీగా ఉంది. ఓవరాల్గా లుక్ వైజ్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇందులో ఫైవ్ గ్రామ్స్లో సిక్స్, సెవెన్, ఎయిట్ అంటే మనకి మినిమం అరౌండ్గా మొత్తం థర్టీన్ ఫోర్టీన్ వరకు ఉన్నటువంటి మోడల్స్ చూపించానండి. సో ఇది వచ్చేసి కేవలం ఏడు గ్రాములు మాత్రమే, సింగిల్ లేయర్లో ఉంటుంది. Seven point eight six zero milligrams of gold వెయిట్లో రెడీగా ఉంది. ఇది మనకి డబుల్ లేయర్లో ఉంటుంది. బ్లాక్ బీడ్స్ ఇచ్చి అలా వదిలేయకుండా ప్రతి ఒక్క నల్ల పూసల పైన మనకి గోల్డ్ ఫ్లవర్ కప్ ఇచ్చి హైలైట్ చేశారండి. చాలా చాలా దగ్గరగా నిండుగా అల్లారండి. కిందికి త్రీ మనకి గోల్డ్ బాల్స్ అనేవి ఇచ్చారు, కిందికి మూడు మువ్వలు ఇచ్చారు. అలాగే రెండు వరుసల్లో బ్లాక్ బీడ్స్ ఈ విధంగా ఉంది. చాలా నిండుగా ఉంది, మెడలో వేసుకున్న చాలా చాలా బాగుంటుంది. ఇందులో గోల్డ్ వెయిట్ మనకి ఎక్కువ కనిపిస్తుంది కాబట్టి నెట్ వెయిట్ కూడా పెరిగిపోయింది. Thirteen point two seven milli two seven one milligrams of gold వెయిట్లో రెడీగా ఉంది. ఇది మరో మోడల్ అండి, సైడ్ లాకెట్ వచ్చినటువంటి మరో మోడల్. హాఫ్ పోర్షన్ అంతా ఈ విధంగా ఉంటుంది, బ్యాక్ సైడ్ అంతా హాఫ్ పోర్షన్ అంతా ఈ విధంగా ఉంటుంది. ప్లెయిన్గా వెనుకకు నల్ల పూసలు ఇవ్వకుండా వాటిపైన కూడా గోల్డ్ ఫ్లవర్ కప్స్ ఇచ్చారు.
సో మీకు జూమ్లో క్లియర్గా చూపిస్తున్నాను. మీరు సిఎంఆర్ జ్యువెలర్స్ అయితే కుకట్ మన kukatpally బ్రాంచ్ని అయితే మీరు ఇంకా విజిట్ అయితే కనుక ఇంకా నెంబర్ ఆఫ్ మోడల్స్ బ్లాక్ బీడ్స్లోనే చాలా కలెక్షన్ వచ్చింది. లైట్ వెయిట్లో కావాలనుకున్నా, హెవీ వెయిట్లో కావాలనుకున్నా కానీ చాలా కలెక్షన్ అవైలబుల్గా ఉంది. పాసిబిలిటీ ఉంటే మీరు హైదరాబాద్ లోకల్లో ఉంటే బ్రాంచ్ని అయితే విజిట్ అవ్వండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి ఫోర్టీన్ గ్రామ్స్ పడుతుందండి. Fourteen point zero five eight milligrams of gold వెయిట్లో రెడీగా ఉంది. బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా ఉంటుంది. మీకు క్లియర్గా జూమ్లో కూడా చూపిస్తున్నాను. ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా కానీ వీడియోలో ఇచ్చిన నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. స్క్రీన్ షాట్ అనేది తప్పకుండా తీసుకొని వెళ్ళండి స్టోర్కి వెళ్ళే ముందు. మీకు ఇందులో ఏదైనా మోడల్ నచ్చి మీరు పర్చేజ్ చేయాలనుకుంటే. అలాగే మన shivanshi creation channel చూసి వచ్చామని చెప్ప అని కంపల్సరీగా అక్కడ మెన్షన్ చేయండి, మన ఛానల్ నేమ్ చెప్పండి. అంటే మీకు మన వీడియో ద్వారా మీకు ఏదైనా మోడల్ నచ్చి మీరు పర్చేజ్ చేసి చేయాలనుకుంటే చేస్తే మీకు ఏదైనా మోడల్ నచ్చి మీరు వెళ్ళాలనుకుంటే కంపల్సరీగా ఛానల్ నేమ్ అయితే మెన్షన్ చేయండి. సో ఇది వచ్చేసి మనకి సెవెన్ గ్రామ్స్ పడుతుందండి. Seven point four six five grams of gold వెయిట్లోనైతే రెడీగా ఉంది. ఇలా మనకి త్రీ లేయర్స్లో మనకి చైన్ అనేది వస్తుంది. అక్కడక్కడ మనకి ఆల్టర్నేట్గా గోల్డ్ బాల్స్ ఇచ్చి హైలైట్ చేశారు. బ్యాక్ సైడ్ సింగిల్ లేయర్లో ఉంటుంది. So friends, thank you.